Welcome to 5 Minute Zero to Hero. ఈరోజు నిజంగా మీరు ఒక 5 మినిట్స్లో జీరో నుంచి హీరో అవటానికి ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇదేంటంటే, చాలామంది ఇంట్రెస్ట్గా కెరీర్ పాత్ చూస్ చేసుకునేటప్పుడు ఒక హాట్ కేక్ లాగా అండ్ అదేవిధంగా కెరీర్లో స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడానికి ఎన్నో సందేహాలతో ఆ కెరీర్ పాత్ను చూస్ చేసుకునేటప్పుడు లైక్ సతమతమైపోతూ ఉంటారు. మరి అలాంటి ఎన్నో సందేహాలతో కంప్యూటర్ సైన్స్లో కంప్యూటర్ ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్గా స్ట్రాంగ్గా కెరీర్ని బిల్డ్ చేసుకునే పాత్ అలాంటిదే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేంటంటారా? AIML, artificial intelligence and machine learning అంటే ఏంటి, ఎవరు నేర్చుకోవచ్చు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇవన్నీ సందేహాల్ని మనం ఈ వీడియో ద్వారా పటాపంచలు చేసేద్దాం ఈరోజు. సో ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో బిగిన్ పెడదాము. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, అదేవిధంగా మెషిన్ లెర్నింగ్ అంటే ఏంటి? సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటంటే అండి, సింపుల్ వర్డ్స్లో మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడుకుంటే ఒక మిషన్ లాంటిది, అంటే ఒక కంప్యూటర్ సిస్టమ్ లేకపోతే కంప్యూటర్ సిస్టమ్ లాగా వర్క్ చేసే డివైస్ ఏదైనా సరే హ్యూమన్ బ్రెయిన్ లాగా ఏది మంచిది, ఏది కరెక్ట్, ఎలా చేస్తే బాగుంటుంది అని ఒక మనిషి డిసిషన్లు తీసుకుని ఆ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేయటం లేదంటే ఆ టాస్క్ని కంప్లీట్ చేయటం లాంటివి చేస్తూ ఉంటారో అదే ఆ మిషన్ కానీ కంప్యూటర్ కానీ చేస్తుంది అంటే which is comes under artificial intelligence అండి. మనిషి ప్రమేయం లేకుండా ఒక టాస్క్ని యాక్యురేట్గా the best పార్ట్లో కంప్లీట్ చేస్తుంది అంటే దాన్నే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఇది ఎలా సాధ్యం అంటే ఒక ఆల్గరిథమ్స్ ఆల్రెడీ మనకి చాలా ఆల్గరిథమ్స్, హ్యూజ్ ఆల్గరిథమ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే the best part ఏంటి, దాన్ని డిసిషన్ తీసుకుని అది ఫైండ్ అవుట్ చేసి మనకు తీసుకురావటమే, లేకపోతే ఆ టాస్క్ని ఫినిష్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కంప్లీట్ చేసేయటమే. అయితే హ్యూజ్ డేటా సెట్స్తో సంబంధించి మనిషి ఏ విధంగా ఆలోచిస్తాడో ఆ విధంగా డిసిషన్స్ అండ్ ప్రాబ్లం యొక్క సొల్యూషన్స్, సాల్వింగ్ టెక్నిక్స్ అప్లై చేయటం, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన టాస్క్లు. మరి దానంతటా అది ఏమీ లేకుండా అది చేస్తుందా అనే సందేహం వస్తే, ఏ కేటగిరీలో మీకు అలాంటి టాస్కులు కంప్లీట్ చేయాలో దానికి సంబంధించిన డేటాని మీరు దానికి అందుబాటులో పెడితే డెఫినెట్గా మీకు కావాల్సిన సొల్యూషన్స్ వస్తాయి. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసే విధానం. కొత్తగా ఏదో మైమరిచి అల్లావుద్దీన్ దీపంలాగా ఏదో వచ్చేస్తుంది మిరాకిల్ లాగా, అలాంటి ఆలోచనలు కనుక మీకుంటే కంప్యూటర్ సైడు, ప్రోగ్రామింగ్ సైడు అవి పనిచేయవు. సో అండర్స్టాండ్ అవ్వండి what is artificial intelligence. మనిషి హ్యూమన్ క్రియేట్ చేసిందే, ఆ లాజిక్స్ ఆల్గరిథమ్స్ రెడీగా ఉన్నాయి, దాన్ని యూజ్ చేయడం వస్తే చాలు, you will be in a master in artificial intelligence అండి. ఇంకా Machine Learning అంటే ఏంటి మరి? Machine Learning అక్కడే మీరు పేరులోనే ఐడెంటిఫై చేయొచ్చు. ఒక Machine Learning అది ఒక సంథింగ్, ఒక డేటా నుంచి తెలుసుకోవాల్సి నేర్చుకుని ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలి, ఆ మెషిన్ దాని తర్వాత చేసేస్తుంది అనుకోండి, which is comes under machine learning. Huge data సెట్స్కి సంబంధించిన డేటా పెట్టుకుని దాంతో ఒక మిషన్కి అటాచ్ చేసి దాన్ని, ఆ డేటాని దాని నుంచి రీడ్ చేసుకుంటూ ఆ సొల్యూషన్ ఐడెంటిఫై చేసి ప్రాసెస్ ఎగ్జిక్యూషన్ చేసేదాన్నే మిషన్ లెర్నింగ్ కాన్సెప్ట్స్ అంటారు. వెరీ క్లియర్గా ఉండండి ఇలాంటి విషయాల్లో. సో ఒక సింపుల్ ఎగ్జాంపుల్ లైక్ this కాంబినేషన్లో ఒక సింపుల్ ఎగ్జాంపుల్స్ ఇస్తా AIML మీద. వీటిల్లో మనం సింపుల్గా ఆలోచించుకుంటే కనుక మన సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ మీరు వినే ఉంటారు. సెల్ఫ్ డ్రైవింగ్ కార్లో డ్రైవర్ లేకుండా కారు రూట్ పాత్ ఇస్తే, అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అని some area XYZ source destination అనుకోండి, మరి ఎలా వెళ్తుంది? కార్ ఇంజిన్ ఆన్ చేసి వదిలేస్తే మనం స్ట్రైట్కి వెళ్ళి దేనికో దాన్ని గుద్దేయటమే, తెలిసే ఉంటుంది మీకు మామూలుగా. మరి సెల్ఫ్ డ్రైవింగ్ కార్లో ఏం చేస్తారు? ఈ డేటాకి ఆ కార్ని, ఆ యొక్క డ్రైవింగ్ కంట్రోలర్ని అటాచ్ చేయడం జరిగిద్ది. మరి ఏమేమి అవసరం? మ్యాప్ పాయింట్ అవసరం, గూగుల్ మ్యాప్ కానీ సమ్ అదర్ మ్యాప్, ఎటు వెళ్ళాలి, రూట్ ఎటు ఉంది. సెకండరీ, మరి ఎదర ఏదైనా అడ్డొస్తుందంటే ఆగాలి, సెన్సార్స్ ఆగాలి అంటే ఏం చేయాలి? ఆగినప్పుడు లెఫ్ట్ తీసుకోవాలా, లెఫ్ట్ చూసుకుని క్లియర్ ఉంటే ముందుకు వెళ్ళాలి, లెఫ్ట్ గుంట ఉంటే ఆగిపోవాలి. సో ఇది ఆల్ కాంబినేషన్స్కి సంబంధించిన డేటాని ఆ యొక్క like particular self driving car connect అయిన డివైస్ కానీ సిస్టంలో కానీ ఇంజెక్ట్ చేయబడి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని కారు డిసిషన్స్ తీసుకుని ముందుకెళ్ళటం జరిగిద్దండి. స్పీడ్ అవనే, స్లో అవనే, లిమిట్ ఫిక్స్ చేస్తే ఆ లిమిట్, ఈ యొక్క అన్ని కాంబినేషన్స్ మేబీ ఈజీయే. ఇప్పుడు ఎన్ని కాంబినేషన్లో కారును మనం కంట్రోల్ చేయాలనుకుంటున్నామో ఆ సెక్టార్స్లో డేటాని యాడ్ చేయటం జరిగిద్ది. So this is the one great example. And next one వచ్చేసి మనం చూసుకుంటే కనుక AI doctor మనిషికి ఎక్స్రేలు తీయటం, ఎంఆర్ఐ స్కాన్లు తీయటం, సమ్ అదర్ డిసీజ్కి సంబంధించిన టెస్టులు చేయటం. మరి ఎక్స్రేలు ఒక మనిషికి తీసేటప్పుడు ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి ఎక్స్రేల్లో డిసీజులు ఐడెంటిఫికేషన్ చేయటంలో? ఇవన్నీ పాసిబిలిటీస్. ఆ ఎక్స్రే మ్యాప్ ఇలా వస్తే ఇలాంటి డిసీజులకి పాసిబిలిటీ, ఇలాంటి ఎక్స్రే వస్తే ఇలాంటి డిసీజెస్కి పాసిబిలిటీ, ఇవన్నీ రాసి డేటా కింద మనం ఫీడ్ చేసి పెడితే అండి, మన ఎక్స్రే ఏదైతే ఉందో యథాపలాపంగా తీసుకున్న ఎక్స్రే సమ్ XYZది, దాన్ని యాడ్ చేయగానే అది ఎప్పుడైతే ఇన్సైడ్ ఉన్న డేటాతో మ్యాచ్ అయిద్దో అవి తీసుకొచ్చేసి ఆల్గరిథం మనకి this is the disease is most probably it's a possibly there అని రికమెండేషన్ చేయటం జరుగుతుంది. మీరు ఒక రికమెండేషనా, రెండా, మూడా, మ్యాక్సిమం పాసిబిలిటీ ఇదే అనేది ఈ AIML కాన్సెప్ట్తో కూడిన AI doctor అనేది మనకి రికమెండ్ చేయడం జరుగుతుంది. This is the best and great example in AI ML. Machine learning మిషనే చెప్తుంది కదా, మన ఎక్స్రే పెట్టగానే చెప్పేయటం మిషన్ చెప్తుంది with data. So which is called like machine learning concept implemented using AI. Simplify, ఏదైనా ఒక రియల్ వరల్డ్ ప్రాబ్లమ్ని సింప్లిఫై చేసేటప్పుడు the huge data set అంటే మ్యాక్సిమం పాసిబిలిటీస్ ఎక్కడైతే ఉంటాయో అది అక్కడ అవసరం. ఆ డేటా సెట్ని రీడ్ చేయటం కానీ, ఆ డేటా సెట్కి సంబంధించిన రికమెండేషన్ సిస్టమ్ తేటం కానీ చాలా చక్కగా ఆల్గరిథం ఆల్రెడీ ఉన్నదాన్ని యూస్ చేసి చెయ్యొచ్చు. అయితే మరి ఎవరైనా నేర్చుకోవచ్చా? ఎవరైనా లైక్ దీన్ని మరి ఇప్పుడు మనం అనుకున్నాం కదా, AIML అనేది చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే ఫ్యూచర్ కెరీర్ బాగుంటుంది, ఫ్యూచర్ కెరీర్ బాగుంటుంది అని. కాదు, AIML అనేది ప్రజెంట్ కెరీర్. మీరు అది గుర్తించండి. ఇప్పుడు present already industry huge recommendations, job opportunities విపరీతంగా ఉన్నాయి ఈ యొక్క పర్టికులర్ కాన్సెప్ట్ మీద. సో అయితే మరి నేర్చుకునే వాళ్ళు clever student, top students and అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్న వాళ్ళు దీన్ని నేర్చుకుంటారు, మన వల్ల ఏమైద్ది అనే సందేహాలు కనుక మీలో ఉంటే అది చించి పక్కన పడేయండి. ఎందుకంటే మీరు ఒక జీనియస్ అవ్వాల్సిన అవసరం లేదు ఈ artificial intelligence and machine learning సంబంధించిన కాన్సెప్ట్ నేర్చుకోవడానికి. ఒక పైథాన్తో స్టార్ట్ చేసి ఏమండి, ఒక laptop or a computer system internet connected మీ దగ్గర ఉండి, మరియు క్యూరియాసిటీ అంటే ఇంట్రెస్ట్, అమితమైన ఇంట్రెస్ట్, ఒక రోజులో ఒక గంటలో ఉండే ఇంట్రెస్ట్లు కాదు, కెరీర్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడానికి కావాల్సిన ఇంట్రెస్ట్, ఫోకస్, దాని మీద ఫోకస్, నేర్చుకునే దాని మీద ఫోకస్. అదేవిధంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి సంబంధించి hands on sessions with practical ఓరియంటెడ్లో చిన్న చిన్న కాన్సెప్ట్స్తో మీరు నేర్చుకుంటూ రిజల్ట్ని అప్లై చేస్తూ రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్ కరెక్ట్గా కోడ్లో బేసిక్ ఫండమెంటల్స్ స్ట్రాంగ్లో ఉంటే మీరు ఆల్గరిథమ్స్ వాడటం, డేటా అప్లై చేయటం చాలా ఈజీ అయిపోద్ది. సో ఒకటి గుర్తుపెట్టుకోండి స్ట్రాంగ్గా, AI ML is not future, it's a present. So anyone wants to learn and choosing a future career, start this journey as early as possible today. Video నచ్చినట్టయితే నలుగురికి షేర్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. Thanks for your support always.